దాత్రి కేదార్ గదిలో ఉండగా కౌశికి వస్తుంది. ఏంటొదినా ఇలా వచ్చారని దాత్రి అంటుంది. అంటే నిషిని కాపాడింది ఎవరంటున్నావు దాత్రి అని కౌశికి అంటే, ఏమో వదినా నాకెలా తెలుస్తుంది, నాకేం తెలియదు వదినా అని దాత్రి అంటుంది. అదేంటి జగదాత్రి నీకేం తెలియదంటున్నావు, గన్ ఫైర్ చేసింది ఎవరనుకుంటున్నావు అని దాత్రి అంటుంది. గన్ ఫైరా ఎవరు చేశారో నాకెలా తెలుస్తుంది అని దాత్రి అంటే, అంటే గన్ ఫైర్ చేసింది నువ్వు కాదా అని కౌశికి అంటుంది. నేనా గన్ ఫైర్ చేయటమా, ఏం మాట్లాడుతున్నారు వదిన, నేనెలా చేస్తానని దాత్రి తప్పించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే కౌశికి డౌట్ వచ్చేసి బెడ్ కింద మొత్తం వెతకటంతో టీనా వదిలేసి వెళ్ళిన గన్నుని దాత్రి తెచ్చి బెడ్ కింద దాచిపెట్టి ఉంటుంది. ఆ గన్ కాస్త దొరికిపోవటంతో కౌశికి చాలా షాకింగ్గా ఆ గన్నుని చేతిలోకి తీసుకొని చూస్తూ ఉంటుంది. అయ్యో ఇలా దొరికిపోయానేంటి అని దాత్రి తల పట్టుకుంటుంది. జగదాత్రి మరి దీని సంగతి ఏమంటావు, నువ్వే గన్ ఫైర్ చేసి నువ్వు ఇలా అబద్ధాలు చెప్తున్నావు కదా, చెప్పు జగదాత్రి ఎవరు నువ్వు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. దాంతో దాత్రి కేదార్ మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. దాత్రి సమాధానం చెప్పకుండా టెన్షన్ పడుతూ అటు ఇటు చూసుకుంటూ ఉంటే, నిన్నే జగదాత్రి అడుగుతున్నది ఎవరో చెప్తావా లేదా అని కౌశికి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. మరి ఎప్పట్లాగానే దాత్రి తప్పించుకుంటుందా లేకుంటే ఇప్పుడు దొరికిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.